శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదరి మదనపల్లి రోడ్డు మాజీ ఎమ్మెల్యే మోహన్ రెడ్డి కాంప్లెక్స్లో నూతనంగా ప్రారంభమైన జ్యూస్ సెంటర్ మా వద్ద ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ మోసంబీ ఆరెంజ్ వాటర్ మిలన్ గ్రేప్ ఫ్రూట్ మిల్క్ షేక్ సపోటా బనానా పపాయా మస్క్ మిలన్ గోవా యాపిల్ గ్రీన్ యాపిల్ కివీ డ్రాగన్ పోమో స్మూతీ క్రాన్బెర్రీ బ్లూబెర్రీ బ్లాక్ కరెంట్ మ్యాంగో గ్రీన్ యాపిల్ చాకోలేట్ సపోటా బనానా पिजियन मेजिटो क्रैनबेरी ब्लूबेरी ब्लैकबेरी स्ट्रॉबेरी ब्लू स्काई किवी ग्रीन एप्पल कलकत्ता पीच एप्रिकॉट किड्स स्पेशल फाइव स्टार मिल्क शेक किचन मिल्क शेक स्नीकर डेयरी मिल्क शेक आइसक्रीम थिक शेक वेनिला मैंगो स्ट्रॉबेरी बटरस्कॉच केसरी पिस्ता ग्रीन पिस्ता ब्लैक करेंट चॉकलेट ओरियो स्पेशल ஜஸ்ட் ஓரியோ ஓரியோ வித் க்ரீம் ஓரியோ வித் சப்போட்டா ஓரியோ வித் பனானா ஓரியோ வித் வெனிலா ஓரியோ வித் சாக்லேட் ஓரியோ வித் பட்டர்ஸ்காச் ஓரியோ வித் ஸ்ட்ராபெரி ஓரியோ வித் பீனட் ஓரியோ வித் ப்ளூபெர்ரி ஓரியோ வித் பிளாஸ்ட் ஓரியோ வித் எம் யூடி ஃபலூடா வெனிலா ஃபலுடா சாக்லேட் ஃபலுடா ஸ்ட்ராபெரி ஃபலுடா மேங்கோ ஃபலூடா பட்டர்ஸ்காச் ஃபலுடா ஃப்ரூட்டி ஃபஞ்ச் ஃபலுடா ட்ரை ஃப்ரூட் ஃபலுடா ஸ்பெஷல் ஃபலுடா హీట్ అండ్ డ్రింక్ కోల్డ్ కాఫీ డేటన్ అండ్జీర్ పోక్ స్కాచ్ బటర్ స్కాచ్ బిసిసిపి ఎంయ్యూడి అవకాడ స్పెషల్ మ్యాంగో అవకాడ స్ట్రాబెరీ అవకాడ బటర్ఫ్లై అవకాడ బ్లాక్ కరెంట్ అవకొడ డ్రై ఫ్రూట్ అవకాడ డ్రై ఫ్రూట్ అవకాడో విత్ హనీ లస్సీ ಸ್ವೀಟ್ ಲಸ್ಸಿ ಮ್ಯಾಂಗೋ ಲಸ್ಸಿ ಬನಾನಾ ಲಸ್ಸಿ ಸ್ಟ್ರಾಬೆರಿ ಲಸ್ಸಿ ಸಬ್ಜಾ ಲಸ್ಸಿ ಫ್ರೂಟ್ ಲಸ್ಸಿ ಡ್ರೈ ಫ್ರೂಟ್ ಲಸ್ಸಿ ಕ್ರ್ಯಾನ್ಬೆರಿ ಲಸ್ಸಿ ಬ್ಲಾಕ್ ಲಸ್ಸಿ ಬಟರ್ ಸ್ಕಾಚ್ ಲಸ್ಸಿ ಚಾಕೊಲೇಟ್ ಲಸ್ಸಿ ಎನರ್ಜಿ ಡ್ರಿಂಕ್ ಕೋಲ್ಡ್ ಬೂಸ್ಟ್ ಕೋಲ್ಡ್ ಹಾರ್ಲಿಕ್ಸ್ ಕೋಲ್ಡ್ ಬಾದಾಮ್ ಕೋಲ್ಡ್ ಬೋರ್ನವಿಟಾ ಬಾಡಿ ಕೂಲರ್ ರೋಸ್ ಮಿಲ್ಕ್ ಸಬ್ಜಾ ನನ್ನಾರಿ ವಿತ್ ಸಬ್ಜಾ ಲೈಮ್ ವಿತ್ ಸಬ್ಜಾ ವಾಟರ್ ವಾಟರ್ಮೆಲನ್ ವಿತ್ ಸಬ್ಜಾ ಮೆಸ್ಕ್ ಮಿಲನ್ ವಿತ್ ಸಬ್ಜಾ ఐస్ క్రీమ్ క్యూబ్స్ చాక్లెట్ వెనిలా స్ట్రాబెర్రీ బటర్స్కాచ్ కేసరి పిస్తా గ్రీన్ పిస్తా బ్లాక్ కరెంట్ మ్యాంగో మరిన్ని రుచికరమైన అన్ని రకాల జ్యూస్లు లభించును గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి ఇక్కడ ఈరోజు ఏడవ తారీఖు ఓపెనింగ్ చేస్తున్నాము జ్యూస్ హౌస్ మోహన్ రెడ్డి కాంప్లెక్స్ నియర్ రాధగా థియేటర్ కదిరి ఇక్కడ జ్యూస్ హౌస్లో ప్రత్యేకంగా కాప్టైల్స్ ఐస్ క్యూబ్స్ స్పెషల్ ఐటమ్స్ లభిస్తాయి ఈరోజు నుంచి ఓపెన్ చేస్తున్నాము అందరూ తప్పకుండా విజిట్ చేయండి బెస్ట్ క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండు ఏమాత్రం తగ్గకుండా చేస్తాము ఒకసారి మీరు విజిట్ చేయండి తర్వాత మీరే చెప్పండి